హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. అలా తలుచుకోవడం వల్ల వారి ఎనర్జీ కార్డ్స్కి అందుతాయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించిన ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్, కలిసి ఉన్నప్పుడు చాలా ప్రేమగా చాలా ఆప్యాయతగా ఉన్నారు. దూరం అయ్యాక ఆ ప్రేమంతా ఏమైపోయి ఉంటుంది అని చెప్పి బాధపడుతున్నారు కొంతమంది. ఇది వారికి కూడా తెలియదండి. కొన్ని కర్మలు గత జన్మ నుంచి తీసుకొని వస్తారు. ఆ కర్మల వల్ల అనుభవించాల్సింది ఉంటుంది. ఆ కర్మ అనుభవించాలి కంపల్సరీ. అందువల్ల వారికి తెలియకుండానే సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వారికి మీకు మధ్య, వారికి తెలియకుండా రావచ్చు, మీకు తెలియకుండా రావచ్చు. అప్పటి వరకు బాగానే ఉన్నాం, సడన్గా వచ్చినాయి అంటే అదే ఆ కర్మ అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి సమస్యలు వస్తాయి అన్నమాట. అది తెలియకుండానే వచ్చేస్తాయి. అప్పటి వరకు బాగానే ఉన్నారు, అంతలోనే ఇలా జరిగింది అనుకుంటారు. ఇంకా టైం అనుభవించాల్సి ఉంది కాబట్టి అలాంటి సమస్యలు వస్తాయి. అంటే మీరు కానీ వారు కానీ ఏదో లెసన్ నేర్చుకోవాల్సి ఉంది. ఆ లెసన్ నేర్చుకొని మీరు స్ట్రాంగ్ అయితే మీరు మరలా మీ లైఫ్ సంతోషంగా జీవిస్తారని యూనివర్స్ ఆలోచన అన్నమాట. అసలు మనుషులు పుడుతూనే కొన్ని రాసుకొని వస్తారండి. ఎలా అంటే పుట్టుక ముందే అక్కడ అన్నీ ఒప్పుకొని వస్తారంట. ఈ కర్మబంధం నేను అనుభవిస్తాను, ఈ పనులు నేను చేస్తాను, ఇది ఇది నేను చేయగలను అని అన్నీ ఒప్పుకొని మానవ జన్మ ఎత్తుతారు అని చెప్పి చెప్తారు. ఆ కర్మ అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి మీకు తెలియకుండానే సమస్యలు ఉద్భవిస్తాయి అన్నమాట.
అంత ప్రేమగా ఉన్నారు, ఈరోజు ఇట్లా ఎందుకు అయింది అంటే కర్మ వల్ల ఇలా సమస్యలు వచ్చాయి అని అనుకోవాలి. మీ వల్ల వారు ఏదో లెసన్ నేర్చుకోవాల్సి ఉంటుంది, అలానే వారి వల్ల మీరేదో లెసన్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇద్దరు లెసన్స్ నేర్చుకొని కొన్న తర్వాత మీకు జీవితం అంటే ఏంటి అనేది పూర్తిగా ఒక అవగాహనకు వస్తారు అని చెప్పి యూనివర్స్ అలా సృష్టిస్తారనమాట. Six of wands. ఆ కర్మబంధం విడిపోయింది అనుకోండి, మళ్ళీ వెంటనే కలిసిపోవటం జరుగుతుంది. Temperance, Ace of Pentacles, Justice, Six of Pentacles, Seven of Pentacles, Knight of Pentacles. అన్ని పెంటికల్స్ ఎక్కువ వస్తున్నాయి. The Sun, the Tower, ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు హ్యాంగ్డ్ మ్యాన్ అండి. సమస్య ఇలా వచ్చింది అని చెప్పి బాధపడుతూ కూర్చోకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటూ మీ సెల్ఫ్ గ్రోత్ మీరు చూసుకోమని ఎందుకు చెప్తామంటే, మీరు ఆ లెసన్ ఏదో నేర్చుకోవాలి. నేర్చుకుంటే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉండదన్నమాట. అందువల్ల మీరు ఆ సెల్ఫ్ గ్రోత్ పెంచుకోండి అని చెప్పి మేము చెప్తుంటాం అన్నమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అండి. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. Knight of Pentacles. వారు రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకునే వ్యక్తి అండి. లేట్ నైట్లో వారు స్లోగా అయినా స్టేబుల్గా కనెక్షన్ను బిల్డ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు.
వారు రష్ చేయరు, కానీ ఒక్కసారి డిసైడ్ అయితే లాంగ్ టర్మ్గా ఉంటారు అని కనిపిస్తుందండి. వారు గోల్స్ని డిటర్మైన్గా పెట్టుకుంటున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, సెల్ఫ్ డిసిప్లిన్లో ఉన్నారు, ఫీలింగ్స్ ఉన్నాయి, అలా కనిపిస్తుందండి. Sun, Four of Wands. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీతో ఉన్న హ్యాపీ మూమెంట్స్ వారు గుర్తు చేసుకుంటున్నారండి. మీరిద్దరూ కలిసి పంచుకున్న హ్యాపీ మూమెంట్స్, ఫన్, కంఫర్ట్ ఇవన్నీ వారు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అవి నిజంగా వారికి ఒక స్పెషల్ డేస్ అని అనుకుంటున్నారు. ఆ మూమెంట్స్ ఎంత హ్యాపీగా ఉండేవి, అలా ఉండాలి ఫ్యూచర్లో కూడా అని ఫీల్ అవుతున్నారు. సడన్గా చేంజెస్ ఎందుకు జరిగినాయి అని ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య జరిగిన సడన్ బ్రేకప్స్, ఫైట్స్, డిస్టెన్స్ గురించి ఆలోచిస్తున్నారు. అలా ఎందుకు జరిగింది అని ఆలోచిస్తున్నారు. మరలా మరలా గతాన్ని గుర్తు చేసుకుంటున్నారు. వారికి ఒక షాక్ లాగా అనిపిస్తుందండి అవన్నీ తలుచుకుంటే. అంటే సడన్గా అవన్నీ జరిగిపోయినాయి, అలా జరుగుండాల్సింది కాదు అని ఫీల్ అవుతున్నారు. Hanged Man, Seven of Pentacles. వారు వెయిటింగ్ మోడ్లో ఉన్నారండి. త్వరగా డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్లో లేరు. కొంచెం టైం ఇస్తే సిచ్యువేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారు అని ఆలోచిస్తున్నారు. స్ట్రక్ పొజిషన్లో ఉన్నారండి వారు, స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు.
వెంట వెంటనే నిర్ణయాలు తీసుకొని వెంట వెంటనే అమలు చేయాలన్న సిచ్యువేషన్ లేదండి వారిలో. వారు సస్టైనబుల్గా రిజల్ట్ రావాలి అని ఫీల్ అవుతున్నారు. లాంగ్ టర్మ్ విజన్తో వారు ఆలోచిస్తున్నారనమాట. ఏం చేసినా సక్సెస్ వచ్చే విధంగా ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. Justice, Six of Pentacles. వారు వారి యాక్షన్స్ని రిఫ్లెక్ట్ చేసుకుంటున్నారండి. వారు వారు అనుకుంటున్నారు ఫేర్గా ఉన్నారా లేదా అని వారిని వారు పరిశీలించుకుంటున్నారు. వారు ఈక్వల్ ఎఫర్ట్ పెట్టారా లేదా అని సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటున్నారు. కొంచెం గిల్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, లేదంటే రియలైజేషన్ కలుగుతుంది వారిలో, రియలైజేషన్ కలుగుతుంది. Ace of Pentacles, Temperance, Six of Wands. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే వారి మైండ్లో ఒక థాట్ ఉందండి. మరలా కామ్గా బ్యాలెన్స్గా స్టార్ట్ చేయొచ్చా మీ రిలేషన్షిప్ని, లేదంటే వారు సక్సెస్ఫుల్ రీయూనియన్ లేదా పాజిటివ్ అవుట్కమ్ గురించి ఊహించుకోవచ్చా అని ఆలోచిస్తున్నారు. కానీ పీస్ఫుల్గా స్లోగా జరగాలి అని అనుకుంటున్నారు. బ్యాలెన్స్డ్గా ఉండాలి అని అనుకుంటున్నారండి వారు. మీతో రీయూనియన్ అవ్వాలని ఉంది, మీతో హ్యాపీ రిలేషన్షిప్ కొనసాగించాలని అనుకుంటున్నారు. ఆ ప్రోగ్రెస్ని తీసుకురావడానికి వారు ఏం చేయాలనేది ఆలోచిస్తున్నారండి. ఏం చేయాలనేది ఆలోచిస్తున్నారు. Four of Pentacles. వారు వారి ఫీలింగ్స్ని దాచుకుంటున్నారా అని అనుకుంటున్నారు. ఎమోషన్స్ని ఓపెన్ చేయలేకపోతున్నారు. వారికి ఫీలింగ్స్ ఉన్నా కూడా బయటికి చూపించడం లేదు. ఈగో, ఫియర్ వీటి వల్ల వారు హోల్డ్ చేసుకొని ఉంటున్నారండి.
వారి హార్ట్లో మీతో స్టెబిలిటీ కావాలని, వారి హార్ట్లో ఉందండి. మీతో హ్యాపీ లైఫ్ ఊహించుకుంటున్నారు. Tower, hanged man, past shock వల్ల కాషియస్గా ఉన్నారండి. అందుకే వారు స్లోగా బ్యాలెన్స్డ్గా అప్రోచ్ అవ్వడానికి సంసిద్ధులవుతున్నారనమాట అని టెంపరెన్స్ కార్డు చూపిస్తుంది. అంటే ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారి లేట్ నైట్ థాట్స్లో మీతో ఉన్న హ్యాపీ మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారండి. గతంలో జరిగిన సడన్ చేంజెస్ గురించి రిగ్రెట్ ఫీల్ ఉంది. మరలా స్టేబుల్గా పీస్ఫుల్గా రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన చేస్తున్నారు. కానీ కొన్ని భయాల వల్ల ఎమోషన్స్ని హోల్డ్ చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. వారు మీతో లాంగ్ టర్మ్ స్టేబుల్ బాండ్ కోరుకుంటున్నారండి. కానీ పాస్ట్ షాక్ వల్ల స్లోగా కేర్ఫుల్గా ఉంటున్నారని చెప్పవచ్చు. అప్రోచ్ అవ్వాలా లేదా అని రాత్రులు ఆలోచిస్తున్నారు. వారు మిమ్మల్ని కాంటాక్ట్ ఎప్పుడు చేస్తారు అని చూసినట్లయితే Knight of Pentacles, Hanged Man, Seven of Pentacles. ఈ కార్డ్స్ ఎనర్జీ ఏం చెప్తుందంటే, వారు త్వరగా స్టెప్ తీసుకునే టైప్ కాదండి. వారు త్వర త్వరగా స్టెప్స్ తీసుకునే టైప్ కాదు. చాలా ఆలోచించి స్లోగా మూవ్ అవుతారు. ముందుగా సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేస్తారండి. ముందుగా సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేస్తారు. హ్యాంగ్డ్ మ్యాన్ ఏం చెప్తుందంటే, ప్రస్తుతం వెయిటింగ్ ఫేజ్లో ఉన్నారని చూపిస్తుంది. వెంటనే కాంటాక్ట్ చేసే ఎనర్జీ కనిపించడం లేదు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే, కొంత టైం తీసుకొని రైట్ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పి సూచిస్తుంది. Knight of Pentacles slow progress అండి, ప్రాక్టికల్ టైమింగ్ అన్నమాట. పేషెన్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకే సడన్గా కాదు, కాంటాక్ట్ సడన్గా రాదు, స్లోగా ప్లాన్డ్గా వస్తుంది. ప్రాబబ్లీ టైమింగ్ చూస్తే 1 or 2 3 months లేదా ఒక స్టేబుల్ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత వచ్చే అవకాశం ఉంటుందండి.
అంటే డైరెక్ట్గా లవ్ కన్ఫెషన్ కాదండి, క్యాజువల్ మెసేజ్ లేదా స్మాల్గా చిన్న చిన్న విషయాలతో మొదలెట్టడం, లేదంటే ఫ్రెండ్లీగా అప్రోచ్ అవ్వటం ఇలా కనిపిస్తుంది. ఫైనల్గా అవుట్కమ్ ఎలా ఉంటుంది అని చూసినట్లయితే అన్నీ మిక్స్డ్గా కనిపిస్తున్నాయండి. కాకపోతే పాజిటివ్ లాంగ్ టర్మ్ ఎనర్జీ కనిపిస్తుంది. Sun, four of wands, six of wands ఏం చెప్తుందంటే పాజిటివ్ సైడ్గా చూడవచ్చు. హ్యాపీ రీయూనియన్ ఛాన్సెస్ ఉంది. రిలేషన్షిప్ స్టెబిలైజ్ అయ్యే అవకాశం ఉంది. పబ్లిక్గా ప్లస్ సోషల్లీ సక్సెస్ఫుల్ బాండ్ కనిపించే అవకాశం కూడా కనిపిస్తుందండి. సన్ హ్యాపీనెస్ చూపిస్తుంది. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ స్టేబుల్ రిలేషన్షిప్ని సూచిస్తుంది. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ సక్సెస్ని సూచిస్తుంది. అంటే మరలా కనెక్ట్ అయ్యే స్ట్రాంగ్ ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. Temperance, justice, six of pentacles. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీ రిలేషన్షిప్ కార్మిక్ నేచర్లో ఉందని చెప్తున్నారు. ఇద్దరూ ఈక్వల్ ఎఫర్ట్ పెట్టాలి అని చెప్తున్నారు. బ్యాలెన్స్, ఫెయిర్నెస్, అండర్స్టాండింగ్ రావాలి అంటున్నారు. లాంగ్ టర్మ్ సక్సెస్ వస్తుంది అప్పుడు అని చెప్తున్నారండి. అంటే ఇద్దరూ ఈక్వల్ ఎఫర్ట్ పెట్టాలి. ఈ రిలేషన్షిప్ కార్మిక్ నేచర్లో ఉంది కాబట్టి బ్యాలెన్స్డ్గా, ఫెయిర్నెస్గా, అండర్స్టాండింగ్ ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. అప్పుడే మీకు సక్సెస్ వస్తుంది అని చెప్తున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇది న్యూ స్టార్ట్ని చూపిస్తుందండి. ఓల్డ్ ప్యాటర్న్ కాదు, కొత్తగా ప్రాక్టికల్గా స్టేబుల్ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారు. అలాగనే tower, four of pentacles warning side సూచిస్తున్నాయండి. గతంలో జరిగిన సడన్ కాన్ఫ్లిక్ట్స్ రిపీట్ అయితే ఈగో వల్ల కానీ ఎమోషన్స్ హోల్డ్ చేస్తే మరలా డిస్టెన్స్ రావచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వారు త్వరగా కాంటాక్ట్ చేయరండి, స్లోగా ప్లాన్డ్గా అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అవ్వటానికి టైం కూడా 1 or 2-3 months contact వచ్చే అవకాశం ఉంది. హ్యాపీ రీయూనియన్ అవకాశం ఉంది. రిలేషన్షిప్ స్టేబుల్గా మారే ఛాన్స్ స్ట్రాంగ్గా ఉంది. కానీ ఇద్దరిలో కూడా ఈగో తగ్గాలి, ఈక్వల్ ఎఫర్ట్ ఉండాలి, బ్యాలెన్స్ని మెయింటైన్ చేయాలి. వారు స్లోగా తిరిగి వస్తారు కాబట్టి రైట్ బ్యాలెన్స్ ఉంటే ఈ రిలేషన్షిప్లో long term stable happy bond కలిగే అవకాశం ఉంటుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి, వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వండి. Thank you.